నేపథ్య గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం తర్వాత మళ్ళీ అంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న సింగర్ మనో. సింగర్గానే కాదు, డబ్బింగ్ ఆర్టిస్టుగా కూడా మనో ఎంతో పాపులర్. ముఖ్యంగా తెలుగులో రజనీకాంత్కి మను వాయిస్ పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఇప్పటి వరకు పదకొండు భాషల్లో ముప్పై వేలకు పైగా పాటలు పాడిన మనో ఎప్పుడూ వివాదాల్లోకి రాలేదు. ఎవరిపైన ఎటువంటి కామెంట్స్ చేసిన సందర్భాలు కూడా లేవు. తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోవడం తప్ప ఒకరి జోలికి వెళ్ళని మనుకు ఇప్పుడు ఒక కొత్త సమస్య వచ్చి పడింది. ఇండస్ట్రీలో తనకంటూ ఓ గౌరవాన్ని తెచ్చుకున్న మనో కొడుకుల వల్ల రచ్చకెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. తన ఇద్దరు కుమారులు రఫీ, షకీర్ హత్యాయత్నం కేసులో ఇరుక్కున్నారు. వీరిద్దరిపైన పోలీసులు పలు రకాల సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. రఫీ, షకీర్లకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది, అసలు ఏం జరిగింది వంటి పూర్తి వివరాలు, వాటి వెనక నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ మను గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. నాగూర్ బాబు అలియాస్ మను గారు అక్టోబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో ఒక సాంప్రదాయ ముస్లిం కుటుంబంలో జన్మించారు. వారి తల్లిదండ్రులు షహీదా గారు, రషూల్ గారు. మను గారికి ఇద్దరు సోదరులు, షాహిద్ బాబు, సుకీర్ బాబు. మను గారి తల్లి షహీదా గారు సుప్రసిద్ధ రంగస్థల నటి, నృత్యకారిణి, గాయని కూడా. వారి తండ్రి రసూల్ గారు హార్మోనియం విద్వాంసులు. ఆయన విజయవాడ ఆల్ ఇండియా రేడియోలో పనిచేసేవారు. ఆయన సంగీత రంగంలో చేసిన కృషికి పద్మశ్రీ పురస్కారం పొందడంతో పాటు తమిళనాడు శ్రీరంగం దేవస్థానం ఆస్థాన విద్వాంసులుగా ఉండేవారు. వారి తల్లిదండ్రులతో పాటే మనుగారు కూడా ఐదేళ్ల నుంచే డ్రామాలు నటించేవారు. ఆయన ప్రతిభను మెచ్చుకొని ప్రేక్షకులు ఆయనకు డబ్బులు కూడా చదివించేవారు. అప్పట్లో ప్రేక్షకులు చదివించిన రూపాయి నోట్లు, రెండు రూపాయల నోట్లు జేబుకు పిన్నిస్తూ కూర్చేవారు. అలా ఒక్కో నాటకానికి ముప్పై రూపాయల దాకా వచ్చేవి. ఆ రోజుల్లో అది చాలా పెద్ద మొత్తం. ఎప్పుడైనా నాటకాలు లేని రోజుల్లో వారి అమ్మా నాన్న దగ్గర డబ్బులు లేకపోతే ఇంటి నిర్వహణకి మనుగారి నాటకాల్లో సంపాదించిన డబ్బులు ఇచ్చేవారు. చిన్ననాటి నుంచి చదువు కన్నా సంగీతం మీద, నాటక రంగం మీద విపరీతమైన ఆసక్తి ఉండేది. మను గారు నేదునూరి కృష్ణమూర్తి గారి దగ్గర నాలుగు సంవత్సరాల పాటు కర్ణాటక సంగీతం నేర్చుకున్నారు. మను గారి అమ్మ షహిదా గారికి నాటక రంగంలో, సినీ రంగంలో ఉన్న పరిచయాలతో దర్శకరత్న దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో కృష్ణ గారి పెద్దబ్బాయి రమేష్ బాబు గారు నీడా అనే సినిమాలో అవకాశం ఇవ్వడంతో బాలనటుడిగా సినిమాల్లో ప్రవేశించి పది సినిమాల దాకా బాలనటుడిగా నటించారు సింగర్ మను. అందులో కృష్ణంరాజు గారు నటించిన రంగూన్ రౌడీ లాంటి సూపర్ హిట్ సినిమాలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో తనకు పన్నెండు సంవత్సరాల వయసులో దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో ఓ ఆడది ఓ మగాడు అనే సినిమాలో బాలనటుడిగా అవకాశం వచ్చింది. వాస్తవానికి నారాయణరావు గారు ఈ పాత్రకి ఇంకాస్త చిన్న కుర్రాడైతే బాగుంటుందని అనుకున్నారు. అదే విషయాన్ని మను గారికి చెప్పారు. అయితే తనకున్న ఆర్థిక పరిస్థితి రీత్యా ఆ క్యారెక్టర్ తనకు చాలా అవసరం ఉండడంతో దాసరి నారాయణరావు గారి కాళ్ళు పట్టుకొని ఈ క్యారెక్టర్ నాకే ఇవ్వండి బ్రతిమలాడడంతో ఆ క్యారెక్టర్ను మను గారికి ఇచ్చారు దాసరి. ఈ పాత్రకి ఎంఎస్ విశ్వనాథన్ గారు సంగీత సారథ్యంలో బాలు గారు ఒక పాట పాడాల్సి ఉంది. అయితే విపరీతమైన బిజీ స్కెడ్యూల్ కారణంగా బాలుగారు రావడం ఆలస్యం అవుతుందని కబురొచ్చింది. మను వాళ్ళ నాన్నగారు విశ్వనాథన్ గారి దగ్గరికి మను గారిని తీసుకుని వెళ్లి, ఈ అబ్బాయి మా అబ్బాయేనండి, సంగీతం కూడా నేర్చుకున్నాడు, తన పాత్రకు తనే పాడగలడు అని చెప్పడంతో మను గారికి ఆ పాట ట్రాక్ పాడే అవకాశం ఇచ్చారు విశ్వనాథన్ గారు. అయితే సాంగ్ ఫైనల్ వర్షన్ మాత్రం బాలుగారే పాడారు. ట్రాక్ సింగింగ్ అంటే అప్పట్లో ప్రధాన గాయకుడు పాడడానికి ముందు పాట ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి పాడించి ఒక ప్రక్రియ. ఆ పాట రికార్డింగ్ అయిపోయాక విశ్వనాథన్ గారు మను గారికి తను పాడిన ట్రాక్ను వినిపించి, ఈ సినిమా అయిపోయిన తర్వాత నువ్వు నా దగ్గరకు చెన్నై వచ్చేయి, నీకు మంచి భవిష్యత్ ఉంటుంది అని చెప్పారు. ఇక ఆ తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారి దగ్గర చేరి ఎన్నో మెలకువలు నేర్చుకున్నారు. జూన్ తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో జమీలా గారితో వివాహమైంది మను గారికి. ఆయనకు ముగ్గురు సంతానం. అమ్మాయి పేరు సోఫియా, అబ్బాయిల పేర్లు సఫీర్, రఫీ. పంతొమ్మిది వందల ఎనభై ఐదు చివరిలో చక్రవర్తి గారి ఆఫీస్కి ఇళయరాజా గారు మేనేజర్ కళ్యాణ్ గారు వచ్చి, మీ దగ్గర మను అనే అబ్బాయి పాటలు పాడుతున్నాడట కదా, ఇళయరాజా గారు ఒకసారి ఆయనకు తీసుకురమ్మన్నారు. ఇళయరాజా గారి దగ్గరికి తీసుకువెళ్లారు. నాగూరు హనీత అనే అప్పటికే ప్రముఖ ప్రసిద్ధ గాయకుడు ఉన్నారు. అందుకే కన్ఫ్యూజన్ లేకుండా ఉండటానికి పేరేదైనా మార్చుకుంటావా అని అని అడిగారు ఇళయరాజా గారు. మీరే మార్చండి సార్ అని అన్నారు మను. అలా నాగూరు బాబు పేరుని మనుగా మార్చారు ఇళయరాజా గారు. ఇళయరాజా గారి దర్శకత్వంలోనే దాదాపు పదిహేను వందలకు పైగా పాటలు పాడారు మను. తన జీవితంలో ఎంఎస్ విశ్వనాథన్ గారు, మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు, ఇళయరాజా గారిని ఎప్పటికీ మర్చిపోలేనని, వాళ్ళ ముగ్గురు వల్లనే తాను జీవితంలో స్థిరపడి ఇంత స్థాయికి చేరుకొని ఇంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోగలిగానని వివిధ సందర్భాల్లో చెప్పారు మను. ఇక మను గారి ప్రతిభకు ఎన్నో అవార్డులు, మరెన్నో ప్రశంసలు దక్కించుకున్నారు. ఇదిలా ఉండగా తాజాగా చెన్నైలోని అలప్పాకానికి చెందిన కృపాకరణ్, వలసరవాక్కం శ్రీదేవి అనే ఇద్దరు కుప్పంలోని ఫుట్బాల్ అకాడమీలో శిక్షణ తీసుకుంటున్నారు. మంగళవారం వారిద్దరూ అకాడమీ నుంచి తిరిగి వస్తూ దారిలో ఉన్న ఒక హోటల్లో టిఫిన్ చేసేందుకు ఆగారు. ఆ సమయంలో రఫీ, సకీర్లు అంటే మనుగారి కొడుకులు ఇద్దరు, వారితో పాటు స్నేహితులు ముగ్గురు అక్కడే ఉన్నారు. మద్యమత్తులో ఉన్న ఈ ఐదుగురు ఆ ఇద్దరు కుర్రాళ్లతో ఏదో విషయంపై ఘర్షణకు దిగారు. గొడవ కాస్త పెద్దది కావడంతో ఐదుగురు స్నేహితులు వారిపై దాడి చేశారు. ఆ ఇద్దరిలో కృపాకరణ్ అనే వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. స్థానికులు వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించారు. అతని పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. సమాచారం అందుకున్న వలసరవాక్కం పోలీసులు రఫీ, షకీర్, విఘ్నేష్, ధర్నా, జహీర్లపై హత్యాయత్నం, దాడి, అసభ్యకరంగా ప్రవర్తించడం వంటి నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఐదుగురు స్నేహితులు ఇద్దరిని పోలీసులు అరెస్టు చేయగా వారిలో మను ఇద్దరు కుమారులు, మరో స్నేహితుడు పరారీలో ఉండగా వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు. అంతేకాక ఈ కేసులో మను మేనేజర్, ఇంటి పని మనిషిని పోలీసులు అదుపులోనికి తీసుకుని విచారిస్తున్నారు. ఏది ఏమైనా వివాదాలకు ఎంతో దూరంగా ఉన్న మను గారికి వారి కుమారుల వల్ల ఇప్పుడు వివాదాల్లో ఇరుక్కున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.